తాగుడు, పేకాట లాంటి చెడు అలవాట్లకు బానిసైన వాడు ఇంట్లో ఉన్న గిన్నె గరిటెలతో మొదలుపెట్టి పెళ్ళాం నగలని, పుస్తెలని, చివరికి ఉంటున్న ఇంటిని కూడా తాకట్టు పెట్టేసి కుటుంబాన్ని నడి రోడ్డు మీద నిలబెడతాడు. ఇప్పుడు అవినీతి వ్యసనపరుడు జగన్ రెడ్డి పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇప్పటికే 10 లక్షల కోట్లకు పైగా అప్పు చేశాడు. ఇది కాకుండా కాంట్రాక్టర్లకు 1,70,000 కోట్ల బకాయిలు పెట్టాడు. మొదట్లో మిషన్ బిల్డ్ ఏపీ పేరుతో రాష్ట్రంలోని ప్రభుత్వ ఆస్తులను అమ్మకానికి పెట్టాడు. చివరికి తుఫాన్ షెల్టర్లను కూడా అమ్మేస్తారా అని అప్పట్లో హైకోర్టు ఆశ్చర్యపోయింది. పోనీ బిల్డ్ ఏపీ అన్నందుకు ఏమైనా కట్టాడా అంటే ఒక్క ఇటుక ముక్క కూడా ఎక్కడా వేయలేదు. రాష్ట్రంలో లిక్కర్ వ్యాపారాన్ని తాకట్టు పెట్టి 50,000 కోట్ల అప్పులు తెచ్చాడు. అప్పులు అమ్మకాలు కష్టమయ్యేసరికి తాకట్టు పెట్టడం మొదలు పెట్టాడు. ఒక్క విశాఖలోనే 13 ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టి 25,000 కోట్లు అప్పులు తెచ్చాడంటే రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఆస్తులను తాకట్టు పెట్టాడో ఊహించుకోండి. తాజాగా 370 కోట్ల కోసం గుట్టు చప్పుడు కాకుండా రాష్ట్ర సచివాలయాన్ని కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకుకు రాసిచ్చేశాడు. అంతేకాదు, టీడీపీ హయాంలో అమరావతిలో 90% పూర్తయిన అధికారులు, ఉద్యోగుల భవన సముదాయాలను కూడా తాకట్టు పెట్టే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఇందులో భాగంగానే పూర్తి కాని ఆ భవనాల్లో అధికారులు నివసిస్తున్నారని సిఆర్డీఏకు 70 కోట్లు అద్దె కూడా చెల్లించామని ఇటీవల జీవో కూడా విడుదల చేశాడు. అయితే ఇన్ని లక్షల కోట్ల అప్పులు జగన్ ఎందుకు చేస్తున్నాడు? జగన్ చెబుతున్నట్టుగా సంక్షేమ పథకాల కోసమైతే కాదు. ఎందుకంటే సంక్షేమ పథకాలకు గత టీడీపీ ప్రభుత్వం ఇంతకన్నా ఎక్కువే ఖర్చు చేసింది. ఖచ్చితంగా ఇదంతా వైసీపీ పెద్దల అవినీతి పద్దుల్లోకి పోతోంది. ఒకవేళ జగన్ చెబుతున్నట్టుగా సంక్షేమ పథకాల కోసమే ఇన్ని అప్పులు చేస్తున్నాడని అనుకుందాం. ఇప్పటికే అప్పులు, అమ్మకాలు, తాకట్లు అయిపోయాయి. ఈసారి మళ్ళీ జగనే అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి అంటే సంక్షేమ పథకాలు ఉండవన్నమాట. ఒకవేళ ఉంటాయనుకుంటే డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాడు? ఈసారి మీకు తెలియకుండా మీ సొంత ఆస్తులని తాకట్టు పెడతాడన్నమాట. లేదంటే ఎడాపెడా పన్నులేసి బాస్తాడు. కాబట్టి ప్రజలారా, ఇంకా మీరే ఆలోచించుకోండి.